ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రహదారుల నిర్మాణం, నిర్వహణకు అయ్యే డబ్బులను ప్రజల నుంచే వసూలు చేసేందుకు కేంద్రం టోల్ ఛార్జీ విధానం అందుబాటులోకి తెచ్చింది. జాతీయ రహదారులు లేదా రాష్ట్ర రహదారులు, వంతెనలు, సొరంగాలు, ఎక్స్ప్రెస్ వేల మీదుగా ప్రయాణం చేసినప్పుడు వసూలు చేసే ఛార్జీని టోల్ ఛార్జీ అంటారు. దీనిని నేషనల్ హైవే అథారిటీ నిర్ణయిస్తుంది. రోడ్ల నిర్మాణం, నిర్వహణ, మరమ్మతుల కోసం, స్థిరమైన రాబడి కోసం ఈ టోల్ వసూలు చేస్తుంది. టోల్ ఛార్జీల పెంపు, ఉపసంహరణను నేషనల్ హైవే అథారిటీ నిర్ణయిస్తుంది. మొదట టోల్ ఛార్జీల వసూలు కోసం చెక్ పోస్టులు ఏర్పాటు చేసి వసూలు చేసేవారు. దీంతో చెక్ పోస్టుల వద్ద ట్రాఫిక్ పెరిగిపోవడంతో కేంద్ర పాత విధానానికి స్వస్తి పలికి ఫాస్టాగ్ విధానం అమల్లోకి తెచ్చింది. హై రెజల్యూషన్ కెమెరాలతో ఫాస్టాగ్ కార్డులను స్కాన్ చేయడం ద్వారా టోల్ వసూలు చేస్తున్నారు. ఇప్పటికీ ఈ విధానం కొనసాగుతుంది. అయితే ఈ విధానం కూడా ట్రాఫిక్ సమస్యకు సరైన పరిష్కారం చూపలేదు. మరోవైపు ప్రయాణంతో సంబంధం లేకుండా అసందంగా టోల్ చెల్లించాలని వస్తుంది. ఈ నేపథ్యంలో టోల్ బూత్లను పూర్తిగా ఎత్తివేసే ఆలోచనలో కేంద్రం ఉంది. అయితే టోల్ వసూలు మాత్రం ఆగదండోయ్. ఇందుకోసం శాటిలైట్ ఆధారిత టోల్ వసూలు చేయబోతుంది. మారుతున్న కాలానికి తగ్గట్టే పన్నులు, సుంకాలు, టోల్ వసూళ్లలో సరికొత్త సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వస్తుంది. ఎంతో ఖర్చుతో నిర్మించే జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేల మీద టోల్ గేట్లు ఏర్పాటు చేసి వాహనదారుల నుంచి టోల్ వసూలు చేయడం అందరికీ తెలిసిన విషయమే. ప్రారంభంలో నగదు రూపంలో టోల్ వసూలు ప్రారంభంలో చెక్పోస్టులు ఏర్పాటు చేసి నగదు మాత్రమే తీసుకునేవారు. అయితే ఈ కారణంగా టోల్ గేట్ల వద్ద వాహనాలు ఎక్కువసేపు నిలిపి ఉంచాల్సిన పరిస్థితులు తలెత్తేవి. మరోవైపు దొంగలు, దోపిడీ ముఠాలు టోల్ గేట్లను లక్ష్యంగా చేసుకుని వసూలు చేసిన సొమ్మును దోచుకునే పోయేవారు. కాలక్రమంలో క్రెడిట్, డెబిట్ కార్డుల ద్వారా చెల్లింపులు అందుబాటులోకి వచ్చాయి. చిల్లర నగదు తిరిగిచ్చే విషయంలో జరుగుతున్న జాప్యాన్ని కార్డుల ద్వారా చెల్లింపులు నివారించినప్పటికీ ఇది కూడా వేగవంతమైన చెల్లింపుల విధానంగా నిలబడలేకపోయింది. అయితే కార్డు ద్వారా చెల్లించే సొమ్ము నేరుగా బ్యాంకు ఖాతాలోకి చేరడంతో దోపిడీ ముఠాల బెడద కొంతమేర తగ్గింది. ఇక ప్రస్తుతం అమలవుతున్న ఫాస్టాగ్ విధానంతో చిల్లర నగదు వసూలు చేసిన సొమ్ముకు భద్రత వంటి సమస్యలు పూర్తిగా పరిష్కారం అవడంతో వాహనాలు వేగంగా టోల్ గేట్ దాటుకొని ముందుకెళ్లేందుకు ఆస్కారం కలిగింది.
అసంబద్ధంగా వసూలు. అయితే టోల్ విధానంలో ప్రయాణించిన దూరానికి తగ్గట్టు సమంగా చెల్లింపులు జరగడం లేదు. టోల్గేట్ దాటిన వెంటనే గమ్యం చేరేవారైనా, మరో టోల్గేట్ కంటే ముందు గమ్యం చేరిన వారైనా ఒకే మొత్తంలో టోల్ చెల్లించాల్సి వస్తుంది. జాతీయ రహదారులపై సగటున ప్రతి అరవై కిలోమీటర్ల దూరానికి ఒక టోల్గేట్ ఉంటుంది. ప్రతి టోల్గేట్ వద్ద నిర్ణీత సొమ్ము వసూలవుతుంది. ఒక కారు అరవై ఒక్క కిలోమీటర్లు ప్రయాణించినా, నూట పంతొమ్మిది కిలోమీటర్లు ప్రయాణించినా ఒకే మొత్తంలో చెల్లింపులు జరపాల్సిన పరిస్థితి ఈ వ్యవస్థలో ఉంది. ఈ తారతమ్యాలను సరిదిద్దేందుకు కేంద్రం ప్రయాణించిన దూరానికి మాత్రమే చెల్లింపులు జరిపేలా సరికొత్తగా శాటిలైట్ టెక్నాలజీని వినియోగించుకోవాలని చూస్తుంది. జీపీఎస్ శాటిలైట్ టోల్ ఈ సరికొత్త విధానాన్ని గ్లోబల్ నేవిగేషన్ శాటిలైట్ సిస్టమ్గా వ్యవహరిస్తారు. త్వరలో ఈ విధానాన్ని అమలులోకి తీసుకురానున్నట్టు కేంద్రం రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడించారు. రాజ్యసభలో ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన ఈ విషయాన్ని తెలియజేశారు. ప్రస్తుతం ఈ సరికొత్త టోల్ విధానాన్ని కర్ణాటకలోని బెంగళూరు, మైసూరు మధ్య ఉన్న నేషనల్ హైవే రెండు వందల డెబ్బై ఐదుతో షాటు రిపీట్ రెండు వందల డెబ్బై ఐదుతో పాటు హర్యానాలోని పానీపట్, హిసార్ మధ్య ఉన్న నేషనల్ హైవే ఏడు వందల తొమ్మిదిపై ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే ఈ మొత్తం టోల్ వ్యవస్థలో భాగస్వాములుగా ఉన్న అందరికీ సరికొత్త సాంకేతిక పరిజ్ఞానం గురించి వివరించేందుకు జూన్ ఇరవై ఐదున వర్క్షాప్ కూడా ఏర్పాటు చేశామని గడ్కరీ తెలిపారు. అలాగే గ్లోబల్ ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ కోసం జూన్ ఏడు నుంచే ఆహ్వానాలు స్వీకరించడం ప్రారంభించామని, జూలై ఇరవై రెండుతో గడువు ముగిసిందని చెప్పారు. అంటే త్వరలో టోల్గేట్ల వ్యవస్థ దేశంలో కనుమరుగు కానుంది. ప్రయాణించిన దూరానికి తగిన సొమ్ము వాహనదారుల ఖాతా నుంచి కట్టవుతుంది. శాటిలైట్ ద్వారా లెక్క. ఇకపై జాతీయ రహదారులపై ప్రయాణించేవారు టోల్గేట్ల వద్ద వాహనాలను ఆపాల్సిన అవసరం ఉండదు. అసలు రహదారిపై టోల్గేట్లే ఉండవు. వాహనం ప్రయాణించిన దూరం మొత్తం శాటిలైట్ జీపీఎస్ వ్యవస్థ లెక్కగడుతోంది. జాతీయ రహదారి నుంచి దిగగానే ఆ మేరకు ఖాతా నుంచి సొమ్ము చెల్లింపులు జరిగిపోతాయి. అయితే ఇదంతా జరగడానికి ప్రతి వాహనానికి సరికొత్త జీపీఎస్ నంబర్ ప్లేట్లను అమర్చాల్సి ఉంటుంది. రహదారులపై ఏర్పాటు చేసే కెమెరాల్లో ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రీడర్ వ్యవస్థ ఉంటుంది. వాహనం జాతీయ రహదారిపైకి చేరుకున్న వెంటనే ఈ కెమెరాలు స్కాన్ చేసి శాటిలైట్కు సమాచారం పంపిస్తాయి. తద్వారా వాహనం ప్రయాణించిన మొత్తం దూరం శాటిలైట్ జీపీఎస్ వ్యవస్థ లెక్కిస్తుంది.